శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో రాశి చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి అద్భుతం మిరాకిల్ జరగబోతూ ఉంది. ఇక ఇప్పటి వరకు వీరిని చీకొట్టిన వారే వీరి కాళ్ళు మొక్కుతారు. ఈ యొక్క కుంభరాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా మరో ఇరవై నాలుగు గంటల్లో వీరి యొక్క జీవితం మారబోతూ ఉంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి జరగబోయే ఆ మిరాకిల్ అద్భుతం ఏమిటి? మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశి వారికి వచ్చేటటువంటి ఆ అద్భుతమైన పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇక ఈ సమయంలో వీరి జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి జరుగుతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరి కొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యేలా చెయ్యండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి వారి జీవితంలో మిరాకిల్ అద్భుతం జరగబోనుంది. కుంభరాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తను ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే ఆర్థికంగా జీవించాలని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ క్షేమం కోసం ఆ భగవంతుని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలను, తన కోరికలను విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే కుంభరాశి జాతకులకు కూడా ఎన్నో కోరికలు, కలలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి కూడా నెరవేరినటువంటి కోరికలు కూడా ఉంటాయి. అయితే ఇక కుంభరాశి వారు ఆ నెరవేరిన కోరికలను ఇప్పుడు నెరవేర్చుకునే సమయం వీరికి సిద్ధించబోతూ ఉంది. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారు కోరుకున్నది జరగబోతూ ఉంది. అదేవిధంగా వారి ఊహలకు అందని విధంగా ఈ కుంభరాశి వారికి కూడా కలలో కూడా ఊహించని విధంగా వీరి జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. అయితే కుంభరాశి వారికి వచ్చేటటువంటి అవకాశాలను ఈ సమయంలో వినియోగించుకుంటే చాలు. ఎందుకంటే ఈ సమయంలో కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అనూహ్యమైన అద్భుతమైన అవకాశాలు అనేవి వీరిని వెతుకుంటూ వస్తాయి. ఇక కుంభరాశి జాతకులకు ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితి కూడా మారబోతూ ఉంది. మరో ఇరవై నాలుగు గంటల్లో జాతకరీత్యా కుంభరాశి వారికి ఈ అద్భుతమైన శుభగోచారం ఉండబోతూ ఉంది. ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నటువంటి కుంభరాశి జాతకులకు మరో ఇరవై నాలుగు గంటల్లో అత్యంత శుభతరుణం అనేది రాబోతూ ఉంది. మీరు చేపట్టేటటువంటి ప్రతి పని సకాలంలో పూర్తి అయ్యే శుభ ఫలితాలను అందిస్తూ ఉంది. ఇక గోచారంలో గ్రహస్థితి అలాగే జాగ్రత్తగా రీత్యా జరుగుతున్నటువంటి మార్పుల కారణంగా ఆ పరమశివుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన అవకాశం అని కూడా చెప్పుకోవాలి. కాబట్టి ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి సఖ్యతగా ఎలాంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు మీకు వస్తాయి.
మీకు మీ కుటుంబానికి ఈ విషయంలోనూ తిరిగే ఉండదు. మీరు మీ జీవితంలో సాధించలేనిది అనేది అస్సలు ఉండదు. ఇక ఉద్యోగస్తులైతే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. మీకు వచ్చేటటువంటి మంచి మంచి అవకాశాలు మీరు అంటే మీ పై అధికారులు మీకు అప్పగించిన ప్రతి పని కూడా మీరు విసుగు లేకుండా సమయస్ఫూర్తితో ఆ పనులను చక్కగా చేసుకుంటూ పోండి. అదేవిధంగా వ్యాపారస్తులకు మీకు వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. అది పెట్టుబడుల అవకాశం కావచ్చు, కస్టమర్ల అవకాశాలు కావచ్చు, మీకు అద్భుతమైన వ్యాపార అవకాశాలు ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను ఖచ్చితంగా వినియోగించుకోండి. విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ చూపండి. మీకు ప్రతి పరీక్షల్లో కూడా మీరు ఉత్తీర్ణులు అవుతారు. ఈ ఆరోగ్యపరంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. ఆర్థిక పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరమైన ప్రణాళికలు కూడా సఫలీకృతం అవుతాయి. ఇక రేపటి నుండి కూడా మీ కలలను మీరు సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు అనేవి సాగించుకోండి. ఆ పరమాత్ముడు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ అవకాశం మీకు అన్నింటా విజయాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి వ్యవసాయదారులు కూడా వారికి అద్భుతమైన కాలం అని చెప్పుకోవాలి. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయినట్లయితే కనుక ఇక మీదట మీకు ఎటువంటి నష్టాలు అనేవి ఉండవు. చక్కగా మీకు వచ్చినటువంటి పంటకు సరైన గిట్టుబాటు ధర రాబోతూ ఉంది. తద్వారా మీరు చేసిన అప్పులను తీర్చివేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు, మీకు క్షమాపణలు చెబుతారు. అందరికీ సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉండడం వలన ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. ఇక మిమ్మల్ని చూసి గతంలో అవహేళన చేసి మాట్లాడిన వారు కూడా మీ ముందు తలదించుకుంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో వంశపారంపర్యంగా ఆస్తులు కూడా దక్కుతాయి. తద్వారా కూడా మీ జీవితం ఎంతో మార్పు చెందుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా అభివృద్ధిని మీ కళ్ళతో మీరే చూస్తారు. కాబట్టి కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో మిరాకిల్ అద్భుతం వీరి జీవితంలో జరగబోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అవకాశాలను మీరు చక్కగా వినియోగించుకుంటే చాలు, మీ జీవితం ఇట్టే మారిపోతుంది. మీకు ఆ భగవంతుడు ఇచ్చిన కృపా కటాక్షాలు చక్కగా సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి చేరుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.